ఇందిరమ్మ ఇండ్లను ఇస్తూ, 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తూ, మహిళలకు బస్సు ఉచితంగా ఇస్తూ, అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. హుస్నాబాద్ నియోజకవర్గంలో ప్లాస్టిక్ నిషేధించాలి, పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశం కొద్దీ 270 మహిళా సంఘాలు ఇక్కడ వారందరికీ కూడా స్టీల్ బ్యాంక్స్, బర్తన్ బ్యాంక్ అని 13 రకాల వస్తువులతోటి ఒక గ్రామంలో ఉండబడేటువంటి మహిళా సంఘాలకు సంబంధించిన వాళ్ళంతా ప్లాస్టిక్ను నిషేధించుకొని ఈ యొక్క భోజనాలు ఇందులో చేసుకునే అవకాశం. భీమదేవరపల్లి మండలంలో 49 హోటళ్ళు ఉన్నాయి. హోటల్కు 100 చొప్పున ప్లాస్టిక్ గ్లాసుల స్థానం లోపల స్టీల్ గ్లాసులు వాడాలనేటువంటి విధంగా వారందరి గ్లాసులు కూడా సరఫరా చేస్తాను. ఈ విధంగా పర్యావరణాన్ని రక్షించడానికి కాలుష్య కోరల్లో పడి మనుషులు ఇతరత్ర వ్యాధులు సంభవించకుండా ఉండడం కొరకు ఈ కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. తప్పకుండా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఆరోగ్యవంతమైనటువంటి తెలంగాణ రాష్ట్రంగా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని కార్యక్రమాలను పూర్తి చేస్తామన్న మాట మనం చేస్తూ ఇందిరమ్మ ఇంటి కట్టుకున్న లబ్ధిదారులందరికీ శుభాకాంక్షలు. భీమదేవరపల్లి మండలంలో ఎలకతుర్తిలో ఒక్క ఇల్లు కూడా ఇవ్వలే 10 ఏళ్ళ. మేము ఇప్పటికే అనేక సందర్భాల్లో వందల కొద్ది ఇండ్లు ఇస్తూ ఉన్నాం. ఇంకా కూడా ఎవరైనా అర్హత లేని వాళ్ళు ఉంటే దయచేసి మా దృష్టించండి. తప్పకుండా వారికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి మనవి చేస్తాం.
సార్, రానున్న ఎలక్షన్లో అంటే స్థానిక ఎలక్షన్ కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీలో కార్యకర్తలకు మీరు ఇచ్చే
పార్లమెంటు, శాసనసభ ఎన్నికలు అయిపోయినాయి. వచ్చే ఎన్నికలు స్థానిక సంస్థల ఎన్నికలు, స్థానిక నాయకత్వానికి బలపరీక్ష లాంటిది. స్థానిక నాయకత్వం పార్టీలో గెలవడం ద్వారా ప్రజాస్వామ్య పథకాలన్నీ క్షేత్రస్థాయి చేర్చడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉన్న ప్రభుత్వ చేతులు బలపడాలి, నియోజకవర్గాల అభివృద్ధి జరగాలి అనే ఆలోచన ఉన్నప్పుడు తప్పకుండా ఆ దిశల కార్యక్రమం కొనసాగిస్తాం.
42 రిజర్వేషన్ చెప్పరా?
అన్న, కొత్తపల్లి అసైన్మెంట్ ల్యాండ్స్.